తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనామిక డైరీ 11వ భాగం. రచన సలీం గారు. రాము తట్టి లేపితే గాని మెలకు రాలేదు. బస్సు ఆగుంది. ఒళ్ళంతా చెమట, ఉక్కగా ఉంది. అందరూ బస్సు దిగుతున్నారు. కాఫీలు టీలు తాగడానికి దిగుతున్నారు అనుకుని అలాగే కూర్చున్నాను. ఇంకా కూర్చున్నావేంటి, దిగు, నెల్లూరు వచ్చేసింది అన్నాడు రాము. అప్పుడేనా? మనం బస్సు ఎక్కి 3 గంటలు దాటింది తెలుసా? అవునులే, ఒళ్ళు పై తెలియకుండా నిద్రపోతే నీకెలా తెలుస్తుంది అంటూ నవ్వాడు. లగేజ్ అంతా తనే మోశాడు. బస్టాండ్ బయటకు వచ్చాక ఆటో స్టాండ్ దగ్గర నిలబడ్డాం. సందీప్ ఇక్కడికే వస్తానన్నాడు. అక్కడెందుకు నిలబడాల్సి వచ్చిందో సంజయ్ శీలా చెప్పాడు. పావు గంట నిలబడినా అతని జాడ లేదు. వస్తాడంటావా అని అడిగాను. తప్పకుండా వస్తాడు. మాటని మనిషిని మర్చిపోయే రకం కాదు వాడు. ఈ రోజు వస్తున్నావని పలానా బస్సు అని చెప్పావా? ఈ బస్సు ఏ టైంలో బయలుదేరి ఎన్నింటికి నెల్లూరు చేరుతుందో చెప్పిందే వాడు. ఏదో పనిబడి ఉంటుంది, కొద్దిగా ఆలస్యమైనా వస్తాడు. నేను మాట్లాడకుండా పరిసరాల్ని గమనిస్తూ నిలబడ్డాను. ఇంచుమించు విజయవాడలాగే ఉంది. రోడ్డు పక్కన చెత్త కుండీల్లోంచి ఉబికి చుట్టూ ఆక్రమిస్తున్న చెత్త, దుర్గంధం, తిరుగాడుతూ పందులు, డ్రైనేజీ కాలవల్లో ప్రవహిస్తున్న మురికి నీరు, ఎక్కడో కొంపలు అంటుకుంటున్నట్టుగా వేగంగా వెళుతున్న స్కూటర్లు, ఆటోలు, మెల్లగా కదులుతున్న రిక్షాలు, సందడిగా మాట్లాడుకుంటూ నడుస్తున్న మనుషులు. అరగంట దాటి ఉంటుంది. నిలబడి నిలబడి కాళ్ళు పీకుతున్నాయి. ఎక్కడైనా కూర్చోడానికి వీలవుతుందేమో చూశాను. రాములు ఇబ్బందిగా చూశాడు. ఇంకొద్దిసేపు ఓపిక పట్టు, వచ్చేస్తాడు అన్నాడు. మళ్ళా తనే నా వైపు జాలిగా చూస్తూ, ఆకలేస్తోందా, ఏమైనా తెచ్చిపెట్టనా అన్నాడు. నిజంగానే ఆకలేస్తోంది. ఎప్పుడో ఉదయం తిన్న 2 ఇడ్లీలు అంతే. అంతమంది చూస్తుండగా ఏమైనా ఎలా తినాలో తెలియక వద్దు అన్నాను. ఇక్కడే నిలబడుండు, కాఫీ తెస్తాను అంటూ నా అనుమతి కోసం ఎదురు చూడకుండా రోడ్డు దాటుకుని వెళ్ళి టీ కొట్టు దగ్గర నిలబడ్డాడు. నాకెందుకో రాములు పక్కన లేకపోతే ఏదో తెలియని భయం ఆవరించింది. కంగారుగా అతని వైపే చూస్తూ నిలబడ్డాను. కన్ను ఆర్పితే ఎక్కడ కనుమరుగైపోతాడో అన్న భయం. మమ్మల్ని ఇద్దరినీ వేరు చేస్తూ బస్సు ఒకటి మెల్లగా బస్టాండ్ వైపుకి వెళ్ళింది. బస్సు అడ్డు తొలగంగానే టీ కొట్టు వైపుకు చూశాను. రాములు లేడక్కడ. ఒక్కసారిగా గుండెలు జారిపోయాయి. ఏమైపోయాడు? నన్ను వదిలి పారిపోయాడా? హాస్టల్లో ఉన్నప్పుడు విన్న వార్తలన్నీ కళ్ల ముందు సాక్షాత్కారమై కనిపిస్తున్నాయి. హాస్టల్ అమ్మాయిలు కొంతమంది ప్రేమ మైకల్లో అబ్బాయిలతో వెళ్ళిపోయాక ఏం జరిగిందో అమ్మాయిలు గుసగుసగా చెప్పుకునేవారు. వేరే ఊరికి పిలుచుకెళ్ళి కొన్నాళ్ళు కాపురం చేశాక మోజు తీరిపోయి వదిలేసి వెళ్ళిన సంఘటనలు, వేశ్యాగృహాలకు అమ్మేసిన దుర్మార్గులు. రాములు కూడా అలాంటివాడేనా? ఛ!
కాదు. నేనంటే ఎంత ప్రేమో, అలా ఎన్నటికీ చేయడు. మరి ఏమైపోయినట్టు? ఇప్పుడేగా కళ్ళ ముందున్నాడు, ఇంతలో ఏమైపోయాడు? ఆరాటంగా రోడ్డుకి ఈ చివర ఆ చివర కళ్లను సారించి వెతుక్కుంటున్నా క్షణాలు దొర్లే కొద్దీ గుండెల్లో భయం రేసు గుర్రంలా దౌడు తీస్తోంది. కుడివైపు రోడ్డు కనిపిస్తున్నంత మేరా చూస్తున్నాను. ఇదిగో కాఫీ తాగు, చల్లారిపోతుంది అంటూ ఎడమవైపు నుంచి రాములు గొంతు వినిపిస్తే చప్పున తల తిప్పి చూశాను. రెండు చేతుల్లో రెండు ప్లాస్టిక్ కప్పులతో కాఫీలతో నిలబడున్నాడు రాములు. అతన్ని చూడగానే ఒక్కసారిగా సంతోషం, దాంతోపాటు కోపం కూడా. ఎక్కడికి వెళ్ళావు చెప్పా పెట్టకుండా? నువ్వు కనిపించకపోతే ఎంత భయపడ్డాను తెలుసా? ఊరు కాని ఊళ్ళో నన్ను ఇలా వదిలేసి వెళ్తే ఏమనుకోవాలి? నన్ను బాగా చూసుకుంటానని కదా చెప్పి తెచ్చావు, ఇదే నా బాగా చూసుకోవటం అంటే అంటూ అరిచేశాను. నా కోపాన్ని ఊహించని రాము మొదట రాయిలాగా అచేతనంగా నిలబడిపోయాడు. వెంటనే తేరుకుని పెద్దగా తెరలు తెరలుగా నవ్వాడు. కుడి చేతిలోని కాఫీ కప్పుని నా చేతిలో పెట్టి మళ్ళా పొట్ట పట్టుకుని పడి పడి నవ్వాడు. అతని ఎడమ చేతిలో ఉన్న కప్పులోంచి కాఫీ ఒలికిపోతున్నా పట్టించుకోకుండా నవ్వాడు. అతను అలా నవ్వుతూ ఉంటే ఎంత ఉక్రోషం వచ్చిందో, దాంతోపాటు ఏడుపు కూడా వచ్చింది. నా ఏడుపు చూడంగానే నవ్వటం ఆపేశాడు. కంగారుగా దగ్గరకు వచ్చి, ఏడుస్తున్నావా? ఇంత చిన్న విషయానికే వదిలేసిపోయాననుకున్నావా? ఎంత అమాయకురాలివి! నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి నిన్నే నా పెళ్ళాంగా ఊహించుకుని బతికిన వాడిని అలా వదిలేసిపోతానా? ఒక్క విషయం గుర్తుపెట్టుకో స్వప్న, నా కంఠంలో ప్రాణం ఉండగా నిన్ను వదలను, సరేనా అన్నాడు. చాలే సంబడం, సినిమా డైలాగులకి ఏమీ తక్కువ లేదు అన్నాను నవ్వుతూ. డైలాగులు కాదు స్వప్న, నిజం. నేను జైలుకి వెళ్ళకముందు నీ పేరు పచ్చ పొడిపించుకున్నాను తెలుసా? అవునా? నాకు చెప్పనీలేదే, ఏది ఎక్కడా చూపించు. నువ్వు తిడతావని చెప్పలేదు. తిట్టంలే, చూపించు. ఇప్పుడు కాదు, తర్వాత. మొదట కాఫీ తాగు. మెల్లగా కాఫీ తాగుతుంటే వేడివేడిగా గొంతులోకి వెళ్తున్న తీయటి కాఫీతో ప్రాణం లేచిచ్చినట్టయింది. ఆటో హారన్ వినిపిస్తే తల తిప్పి చూశాను. మా కొద్ది దూరంలో ఆటో ఆపుకుని అందులోంచి ఒక కుర్రాడు దిగాడు. 18 ఏళ్ల వయసుంటుందేమో. భుజాల వరకు పెంచుకున్న జుట్టు, చెవుల్లో దుద్దులు, పెద్ద కళ్ళు, మంచి ఎత్తు, దానికి తగ్గ లావు ఉన్నాడు. చూడంగానే ఆకర్షించే రూపం. దానికి తోడు ఫ్యాంట్లో చొక్కాని టక్ చేసుకుని షోకిల్లాలా కనిపిస్తున్నాడు. అతను డ్రైవర్ సీట్లోంచి దిగడం చూశాను కాబట్టి, కానీ లేకపోతే ఆటో డ్రైవర్ అంటే నమ్మటం కష్టం. నా చూపు కలవంగానే విశాలంగా నవ్వి చేయి ఊపాడు. సర్రన కోపం వచ్చింది. నెల్లూరులో ఇలాంటి రౌడీ వెధవలు కూడా ఉంటారన్నమాట అనుకునేంతలోనే అదిగో మన సందీప్ అంటూ రాము ముందుకు కదిలి అతని దగ్గరికి వెళ్ళి ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. ఇదిగో ఈవిడే నీ వదిన అంటూ పరిచయం చేసినప్పుడు సందీప్ సిగ్గుతో మెలికలు తిరుగుతూ హాయ్ వదిన అన్నాడు. రాములు వైపు తిరిగి, వదిన ఇంత అందంగా ఉంటుందని ఊహించలేదన్నా అన్నాడు.
చాలే, మొదట బండిది, ఇప్పటికే అరగంట నుంచి నిలబడి నిలబడి మీ వదిన కాళ్ళు పీకుతున్నాయన్నాడు రాము మా సామాన్లని ఆటోలో పెడుతూ. ఆటో బయలుదేరాక అడిగాడు, ఎందుకింత ఆలస్యమైంది, ఏదైనా బేరానికి వెళ్ళావా అని. లేదన్నా, నువ్వు వస్తున్నావని తెలిసి బేరాలకు ఒప్పుకుంటానా చెప్పు. మధ్యాహ్నం మస్తుగా చికెన్ బిర్యానీ తిని కొద్దిసేపు పడుకున్నా అంతే. మెలకు వచ్చేటప్పటికే ఆలస్యం అయిపోయింది. వెంటనే లేచి ఆదరా బాదరా పరిగెత్తుకుంటూ వచ్చాను తెలుసా అన్నాడు సందీప్. మెలకువ రాగానే ఉన్న పళంగా బయలుదేరిన మొహంలా లేదే అది, బాగా తయారై వచ్చినట్టున్నావు కదా అన్నాడు రాము. సందీప్ మళ్ళా సిగ్గుపడుతూ మెలికలు తిరిగాడు. వదిన వస్తోంది కదన్నా, టిప్ టాప్గా తయారై రాకపోతే తన మరిది ఇలా ఉన్నాడేంటా అని వదిన అనుకుంటుంది కదన్నా, అందుకే మొహం కడుక్కుని స్నో పౌడర్లు రాసుకుని మంచి డ్రెస్ వేసుకుని బయలుదేరాను అన్నాడు. మీ వదినకు చెల్లెలెవరైనా ఉంటుందనుకున్నావా మనువాడటానికి? వదినకు ముందు వెనక ఎవరూ లేరు, నేను తప్ప. ఇంతకీ ఇల్లు చూసి పెట్టమని చెప్పాగా, చూసావా అన్నాడు రాము. ఓ, నేనుంటున్న వీధికి పక్క వీధిలోనే మాట్లాడి పెట్టాను. ఇల్లు బాగుంది, వదినకు నచ్చుతుంది నా వైపు తల తిప్పి నవ్వుతూ అన్నాడు. సందీప్ చెప్పినట్టుగా ఇల్లు బాగానే ఉంది. చిన్న వంటగది, దానిని ఆనుకుని మరో గది, అద్దె తక్కువే. గుడిసెలో పెరిగిందాన్ని కదా, ఆ రెండు గదులింటికే మురిసిపోయాను. నా సొంతం అనుకోవటంలో ఉండే అనుభూతిని ఆస్వాదిస్తూ ఇల్లంతా శుభ్రంగా కడిగి మేము తెచ్చుకున్న కాసిని సామాన్లను సర్దుకున్నాను. రాము సందీప్తో పాటు బయటికెళ్ళి బిర్యానీ తెచ్చాడు. కంచాలేమి లేవు కాబట్టి ఆ పొట్లాల నుంచే ఇద్దరం బిర్యానీ తిన్నాం. బజార్కెళ్ళి ఇంటికి అవసరమైన గిన్నెలు, కంచాలతో పాటు బియ్యం, కూరగాయలు కొన్నాం. కట్టెల పొయ్యి మీద వంట మొదలెట్టాను. పక్కనే కూర్చుని, ఇంతకీ వంట చేయడం వచ్చా అన్నాడు రాము. బాగా రాదు అని చెప్పటానికి సిగ్గేసింది. అమ్మ ఉన్నన్ని రోజులు తనే వండేది. ఎప్పుడైనా అమ్మ కొట్టు నుంచి రావటం ఆలస్యమైతే అన్నం వండి రోట్లో పచ్చడి నూరేదాన్ని. వేవుపుళ్ళు పర్వాలేదు. అమ్మ చనిపోయాక హాస్టల్ జీవితం గడపడం వల్ల వంట చేయాల్సిన అవసరం రాలేదు. అయినా కిచెన్లో కూరగాయలు తరిగివ్వటం లాంటి పనులు చేసేవాళ్ళం. ఏదో కొద్దిగా వచ్చులే అన్నాను. రాము పెద్దగా నవ్వాడు. నేను అనుకున్నాలే నీకు రాదని, నాకు పూర్తిగా వచ్చు. నువ్వు జరుగు, నేను వండి పెడతాను అన్నాడు. నువ్వా? ఏ, మగవాళ్ళు వంట చేయటం ఎప్పుడూ చూడలేదా? ఎప్పుడూ బయట బలాదూరుగా తిరిగేవాడివి కదా, వంట ఎప్పుడు నేర్చుకున్నావా అని. జైల్లో వంటవాడికి అసిస్టెంట్గా ఉన్నాలే అన్నాడు. నేను కూరగాయలు తరిగిస్తే రాము వంట చేశాడు. అతను వంట చేస్తున్నంతసేపు చెంపకు చేయాంచి అతని వైపే చూస్తూ కూర్చున్నాను. ఇతన్నే కాదు, మొదట్లో అసహించుకునేదాన్ని నేను, ఇతన్నే కదా. ఇప్పుడు నా జీవితానికి ఇతనే ఆధారం అయిపోయాడు. కట్టెల మంట కామోసు. అతని మొహం ఎర్రగా కందినట్టు కనిపిస్తోంది. బాగా చిక్కటం వల్ల అలా కనిపిస్తున్నాడు కానీ కొద్దిగా వళ్ళు చేస్తే బాగానే ఉంటాడనిపించింది. అదే మనిషి, అతనిలో మార్పు లేదు. నా మీది ప్రేమతో సహా నాలోనే మార్పు. అతన్ని అలా చూసే కొద్దీ ఇష్టం కొద్ది కొద్దిగా పెరుగుతూ ఇద్దరం ఎదురెదురుగా కూర్చుని కంచాల్లో పొగలు కక్కి అన్నం వడ్డించుకుని పప్పుచారుతో తింటూ ఉంటే స్వర్గం ఎక్కడో లేదు, ఇక్కడే నా ఎదురుగానే ఉందనిపించింది.
ఏంటలా చూస్తున్నావు తినేసేలాగా అన్నాడు రాము. నువ్వు లేకపోతే నేనేమైపోయి ఉండేదాన్ని, తలుచుకుంటేనే భయమేస్తుంది అన్నాను. అనుకోకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అదేమో గాని నువ్విలా నాతో కలిసి బతకటానికి వచ్చావు చూడు, నా సుడి తిరిగింది. ఇక నా కష్టాలన్నీ తీరిపోయినట్టే. నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? మా అమ్మ బతికుంటే ఎంత సంతోషపడేదో. నేను చాలా అదృష్టవంతుణ్ణి స్వప్న అన్నాడు. అతని మాటలు అమృతధారలా చెవులకు సోకుతుంటే అతను ఇలానే జీవితాంతం మాట్లాడుతూ ఉండాలని, నేను ఇలా వింటూ ఉండిపోతే చాలని అనుకున్నాను. అన్నాలు తిన్నాక వంటగది సర్దేసొచ్చాను. చాపపరిచి దిండు తల కింద పెట్టుకుని మేను వాల్చాను. ఉదయం నుంచి పడిన శ్రమ వల్లనుకుంటా నిద్ర కమ్ముకొస్తోంది. కొద్దిసేపటికి రాము కూడా వచ్చి నా పక్కన పడుకున్నాడు. నాకు మగవాడి పక్కన పడుకోవటం కొత్త కాదు, కానీ ఎందుకో రాము పక్కన పడుకుంటే ఒళ్ళు జలధరించినట్టు అనిపించింది. ముంచుకొస్తున్న నిద్రను పక్కకు నెట్టి వరద ఉధృతితో ముంచెత్తబోతున్న అతని కోరికను తట్టుకోవటానికి శరీరాన్ని సమాయత్తం చేసుకున్నాను. అతను కొద్దిసేపు వెల్లికిలా పడుకుని తర్వాత అటు పక్కకు ఒత్తిగిల్లి పడుకున్నాడు. కొత్త కదా, బెరుగ్గా ఉందేమో పాపం అనిపించింది. నా కోసం ఇన్నాళ్లుగా ఎదురుచూసిన వ్యక్తి, నా సంతోషం కోసం పరితపించిన వ్యక్తి, నాతో తన జీవితాన్ని పంచుకోబోతున్న వ్యక్తి, అతనికి నన్ను నేను సమర్పించుకోవటం తప్ప ఏమివ్వగలను? నేనే అతని వైపు తిరిగి అతని మీద చేయి వేశాను. అతనిలో చలనం లేదు. అప్పుడే నిద్రపోయాడా? అతడికి మరింత దగ్గరగా జరిగి గుండెలకు హత్తుకున్నాను. బాగా అలిసిపోయావుగా, పడుకో, ఇటువైపు తిరగకుండానే అన్నాడు. పక్కన ఆడపిల్ల అందుబాటులో ఉన్న తన సుఖం గురించి ఆలోచించకుండా ఆమె సౌకర్యం గురించి ఆలోచించే మగాళ్ళు ఈ సమాజంలో ఎంతమంది ఉంటారు? చదువుకి సంస్కారానికి సంబంధం లేదని రామును చూస్తే అర్థమవుతోంది. బతుకు జీవుడు అనుకుంటూ పక్కకు తిరిగి క్షణాల్లోనే నిద్రలోకి జారిపోయాను. ఉదయం రాము లేపే వరకు మెలకువే రాలేదు. అప్పటికే తెల్లగా తెల్లారిపోయింది. లేచి తొందరగా తయారవ్వు, వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళాలి అన్నాడు రాము. గబగబా స్నానం చేసి ఉన్న వాటిల్లో కొద్దిగా మెరుగ్గా అనిపించే పంజాబీ డ్రెస్ వేసుకుని బొట్టు పెట్టుకుంటున్నప్పుడు సందీప్ ఆటోని ఇంటి ముందు ఆపి లోపలికొచ్చాడు. అక్కడే కూర్చున్న రాముని పలకరించకుండా నా వైపు అదోలా చూస్తూ, వావ్, ఎంత అందంగా ఉన్నావో వదిన, నిన్ను ఈ ఊరి మగాళ్ల కళ్ళ నుంచి కాపాడటానికి అన్న బాగా కష్టపడక తప్పదు అన్నాడు. నాకా క్షణం అతని చూపులో ఆరాధన కనిపించింది తప్ప తప్పు అనిపించలేదు. మరిది వరుస కదా, ఆ మాత్రం చనువు తీసుకుంటే ఏమైందిలే అనుకున్నాను. అన్నీ ఏర్పాట్లు చేశావా అని అడిగాడు రాము. నీకెందుకన్నా, చూస్తావుగా నాకీ ఊళ్ళో ఎంత పలుకుబడుందో, తలను పొగరగా ఎగరేస్తూ సమాధానమిచ్చాడు. పెళ్ళికి బ్రాహ్మణ్ణి మాట్లాడిపెట్టావా? అక్కడంతా రెడీమేడ్గా దొరుకుతాయి. ఈ రోజు నుంచి ముహూర్తాలున్నాయట, కనుక్కున్నాను. ఆ ముహూర్తానికి గుళ్ళో కనీసం 2-3 పెళ్ళిళ్ళైనా జరుగుతాయి. అన్నీ నాకు వదిలేయమని చెప్పాగా అన్నాడు సందీప్. ఆటోలో గుడికి పిలుచుకెళ్ళాడు. అతనికి గుళ్ళో కొంతమందితో పరిచయాలున్నట్టున్నాయి. క్యూలో నిలబడకుండానే నేరుగా స్వామివారి దగ్గరికి పిలుచుకెళ్ళాడు. రాముతో కలిసి ప్రారంభించబోతున్న నా కొత్త జీవితం సజావుగా సంతోషంగా సాగేలా దీవించమని వెంకటేశ్వర స్వామిని మనసారా మొక్కుకున్నాను.
సందీప్ ఎవరో పురోహితుణ్ణి పిలుచుకొచ్చాడు. పెళ్లిళ్ల కోసం ఏర్పాటైన మండపంలో నన్ను రాముని కూర్చోబెట్టి అతను మంత్రాలు చదివాడు. రాము నా మెళ్ళో పసుపు తాడు కట్టాక ఇద్దరం అతని కాళ్లకు ముఖ్యం. అక్షింతలు జల్లి మమ్మల్ని ఆశీర్వదించాడు. రాము దగ్గర తీసుకున్న డబ్బులు సందీప్ అతనికి అందజేశాక అతను వెళ్ళిపోయాడు. పెళ్ళైపోయింది వదిన, ఇక నుంచి నువ్వు అన్న భార్యాభర్తలు అన్నాడు సందీప్. నాకెందుకో చప్పున సిగ్గు ముంచుకొచ్చింది. నా 18 ఏళ్ల జీవితంలో అద్భుతమైన క్షణాలు ఏమైనా ఉన్నాయి అంటే అవి ఇవే అనిపించింది. ఆ రాత్రి ఎంత మధురంగా గడిచిందని. అలాంటి ఎన్ని రాత్రుల్లో నేను రాము మా మధ్యలో చోటు దొరక్క ఆరాటపడే వెలుతురు, లేదా నేను రాము మా మధ్యలో ఇరుక్కుపోయి ఊపిరాడక గిలగిలా కొట్టుకునే చీకటి పొర, లేదు నేను రాము మా మధ్యలోకి దూరి మా తనువుల్లోకి జారి కళ్ళల్లోంచి పొంగుకొచ్చే వెన్నెల. జీవితంలో ఎన్ని రసానుభూతులున్నాయో వాటిని చవిచూస్తూ రాముకి రుచి చూపిస్తూ. రాము తెచ్చుకున్న డబ్బు కరిగిపోకముందే సందీప్ మరో ఆటో ఇప్పించాడు. అప్పటినుంచి మరో రకమైన జీవితానికి అలవాటు పడ్డాను. రాము ఉదయం 5ంటికే లేచి బేరాల కోసమని రైల్వే స్టేషన్లో బస్టాండ్ దగ్గరకో వెళ్ళిపోతాడు. 8ంటికి నలుగురు పిల్లల్ని స్కూలుకి తీసుకెళ్లే పని ఒప్పుకున్నాడు. వాళ్ళను వదిలేక ఇంటికొచ్చి అన్నం తింటాడు. మళ్ళా బండేసుకుని వెళ్తే రాత్రి ఏ 10ంటికో ఇంటికొచ్చేది. అతనికి అనుగుణంగా నా దినచర్యను మార్చుకున్నాను. రాము ఆటో తోలటం మొదలెట్టాక నాకు చాలాసార్లు నాన్న గుర్తుకొచ్చేవాడు. మా గుడిసె ముందు నిలబెట్టిన రిక్షా నాన్న వెళ్లే ముందు నాకు టాటా చెప్పటం, నన్ను రిక్షాలో కూర్చోబెట్టుకుని సరదాగా తిప్పటం. రాము కూడా అంతే. నేను గుమ్మంలో నిలబడి టాటా చెప్తే తప్ప ఆటో చక్రాలు కదలవని అంటాడు. నువ్వు నవ్వుతా చేయి ఊపితే చాలు, నేను ఏ యాక్సిడెంట్లు జరగకుండా భద్రంగా ఇంటికి తిరిగి వస్తానన్న నమ్మకం నాకు అంటాడు. సాయంత్రాలు బేరాలు తగలకపోతే ఇంటికి వచ్చేసి పద సరదాగా 2 రౌండ్లు కొట్టుకొద్దాం అంటాడు. నన్ను ఆటోలో కూర్చోబెట్టుకుని తిప్పుతున్నప్పుడు ఎవరైనా నేనున్నానని చూడకుండా ఆటో అని కేకేస్తే చాలు, లోపల కూర్చునుంది ఎవరనుకున్నారు? విజయవాడ రాణిగారు. తప్పుకోండి తప్పుకోండి అనుకుంటూ పగలబడి నవ్వుతాడు. నవ్వితే రాము ఎంత బాగుంటాడో సందీపం చూసి షోకులు బాగానే నేర్చుకున్నాడు. ఒకప్పట్లాగా గిరిజాలు పెంచాడు. ఈ మధ్య మొహానికి క్రీములు పూస్తున్నాడు. నా అంత తెల్లబడాలట. అంతా బాగానే ఉంది, కానీ నా సమస్య మాత్రం సందీప్ రూపంలో సతాయిస్తోంది. మొదట్లో సందీప్ చనువు తీసుకుంటుంటే నేను సరదాగానే తీసుకున్నాను. కానీ మెల్లమెల్లగా వాడి నిజస్వరూపం బయటపడసాగింది. అందమైన మొహాన్ని కప్పుకున్న నీచమైన కుక్క వాడు. రాము ఆటో వేసుకుని డ్యూటీకి వెళ్ళిన అరగంట లోపలే వచ్చి వాలిపోతున్నాడు. అన్న లేడా? అప్పుడే వెళ్ళిపోయాడా? అయ్యో అన్న కోసం వచ్చానే అంటూ మాట కలుపుతాడు. అయినా ఇంత అందమైన మంచి వయసులో ఉన్న పెళ్ళాన్ని వదిలేసి వెళ్ళటానికి అన్నకు మనసు ఎలా ఒప్పిందో, నేనైతేనా అంటూ కోరిక నిండిన కళ్లతో ఒళ్ళంతా తడుముతూ తిండి సంపాదించుకోవటానికి తిప్పలు పడక తప్పదు కదా అని నేనంటే, తీయటి బూందీ లడ్డూలా నువ్వు ఉంటే చాలు, నాకు రోజులు తరబడి తిండి లేకున్నా బతికేస్తాను అంటూ వెకిలిగా నవ్వుతాడు. ఓ రోజు మధ్యాహ్నం ఇంటికొచ్చాడు. రాము రాత్రికి కానీ రాడని వాడికి తెలుసు. అన్న లేడా అంటూ లోపలికొచ్చాడు. ఈ టైంలో ఇంటికి రాడని తెలిసేగా వచ్చావు అన్నాను కోపంగా. వెకిలిగా నవ్వాడు. తెలివిగల దానివే, అర్థమైందిగా నీ చుట్టూ ఎందుకు తిరుగుతున్నానో, నాకు నీ పొందు కావాలి అంటూ దగ్గరకొచ్చాడు. తాగి ఉన్నట్టున్నాడు. నోట్లోంచి సారాయి వాసన గుప్పుమంది. విసురుగా వెనక్కి నెట్టాను. తూలి పడబోయి నిలదొక్కున్నాడు. అతని మొహం కోపంతో జేవురించటం కనిపించింది. కానీ వెంటనే నవ్వేస్తూ, నువ్వు పతివ్రతవు కావని నాకు తెలుసు. పెళ్లికి ముందు హాస్టల్లో ఉన్నదానివి ఎవరూ ముట్టుకోకుండానే బయటపడ్డావంటే నమ్మే అంత వెర్రి వెదవని కాను. 10 మంది మగాళ్లతో తిరిగిన దానివి 11వ మగాడితో తిరిగితే తప్పేమీ లేదు. బెట్టు చేసిన చాలు రా అంటూ చేయి పట్టుకున్నాడు. చెయ్యి విదిలించుకుని చెంప పగిలేలా కొట్టాను. అలా కొడతానని ఊహించలేదేమో నా వైపు ఆశ్చర్యంగా చూశాడు. క్షణాల్లో తేరుకుని, ఎంత పొగరే నీకు, నన్నే కొడతావా అన్నాడు. ఏ, నీకేమైనా కొమ్ములు మలిచాయా? వాటిని విరిచేసి చేతిలో పెడతాను, జాగ్రత్త అన్నాను. ఏం చూసుకునే ఆ మిడిసిపాటు? రాముగాడిని చూసుకున్నా? వాడు నా చేతిలో కీలిబొమ్మ. నీ జీవితం నా చేతుల్లో ఉందన్న విషయం మర్చిపోకు. నాకు కాలిందనుకో, నిన్ను నీ మొగుణ్ణి నా కాలి కింద చెప్పు కిందేసి తొక్కేస్తాను, జాగ్రత్త. వాడు కోపంతో అవమానంతో రగిలిపోతూ అన్నాడు. నా మొగుడు తన రెక్కల కష్టాన్ని నమ్ముకుని బతుకుతున్నాడు. నీ మోచేతి కింద నీళ్లు తాగి బతకటం లేదు మేము. నువ్వు మమ్మల్ని ఏమీ చేయలేవు. వెంటనే పోయి ఇక్కడి నుంచి, లేకపోతే 10 మందిని కేకేసి నీ మీద థూ అని ఊసేలా చేస్తాను. ఆ రెక్కల్ని ఎలా విరిచేయాలో నాకు తెలుసు. నేను ఈ ఊళ్ళో పుట్టి పెరిగినోణ్ణి. మీరే కాందిసీకుల్లా మోటాముల్లే సర్దుకుని బతుకు తెరువును వెతుక్కుంటూ మా ఊరొచ్చారు. ఇక్కడికి పెద్ద పెద్ద ఆఫీసర్లే కాదు, గోండాలు రౌడీలతో కూడా నాకు పరిచయాలున్నాయి. 4 పెగ్గుల విస్కీ తాగించి ఒక మటన్ బిర్యానీ తినిపిస్తే చాలు, మర్డర్లు చేసే దుర్మార్గులు నాకు తెలుసు. నువ్వు నాకు లొంగావా సరే సరి, లేదా ఏం చేసి నిన్ను నా దారికి తెచ్చుకోవాలో నాకు తెలుసు అంటూ వెళ్ళబోయి ఆగి మళ్ళీ అన్నాడు. రాముగాడికి చెప్పాలనుకుంటున్నావేమో, చెప్తే చెప్పు, నాకేం భయం లేదు. వాణ్ణి లేపేయటం నాకు చిటికెలో పని. అప్పుడు ఎలాగో నువ్వు నా కాళ్ళ దగ్గర కుక్కలా పడి ఉండాల్సిందే. వాడు వెళ్ళిపోయిన చాలాసేపటి వరకు నా గుండె ఉరహ్ పంజరాన్ని చీల్చుకుని బయటకు పడిపోతుందా అనే అంత వేగంగా కొట్టుకుంటూనే ఉంది. వాడు బెదిరించినట్టు రాముని చంపేస్తాడా? నీచుడని తెలుసు, కానీ హత్యలు కూడా చేయించేంత క్రూరుడని ఇప్పుడే తెలిసింది. మొహాలు చూసి మనుషుల్ని అందుకే అంచనా వేయకూడదు. నెల్లూరు వచ్చిన కొత్తల్లో అందంగా లేతగా ఉన్న వీడి మొహం చూసి ఎంత ముచ్చటపడ్డానో. నా సొంత మరిదిలా ఆదరించాను. ఎవ్వరూ లేని అనాథలైన నాకు రాము లాంటి భర్త, సందీప్ లాంటి మరిది ఉన్నందుకు భగవంతుడికి ఎన్నిసార్లు కృతజ్ఞతలు తెలుపుకున్నానో. గోముఖ వ్యాఘ్రం వీడు. నిజంగా వీడికి కూనీకోర్లతో సంబంధాలున్నాయా లేదా ఊరికినే బెదిరించాడా? రాముకి చెప్పాలా వద్దా అనే ఆలోచన తెగటం లేదు. ఆలోచించి ఆలోచించి విపరీతమైన తలనొప్పి తెచ్చుకున్నాను తప్ప ఏం చేయాలో పాలు పోవటం లేదు. తెగేసి చెప్పేయాలనిపిస్తోంది కొన్నిసార్లు. తీరా చెప్పాక వాడు నిజంగానే నా రాముని ఏమైనా చేస్తాడేమోనన్న భయం వేస్తోంది మరికొన్నిసార్లు. ఎటూ తేల్చుకోలేక ముందే చీకటి పడిపోయింది. ఏం వండానో నాకే తెలియదు. ఏదో అంత వండేసి అక్కడ పెట్టి పడుకున్నాను. 9 దాటాక రాము వచ్చాడు. ఏంటలా పడుకున్నావు, ఆరోగ్యం బాలేదా అంటూ దగ్గరికి వచ్చి నుదుటి మీద చేయి వేసి చూశాడు. అతని చేయి చల్లటి లేపనంలా తగిలింది. అతని ఆదుర్దా చూసి చప్పున కళ్ళల్లో నీళ్లు ఊరాయి. ఎందుకు అడిస్తున్నావు, ఏమైంది? నా పక్కనే కూర్చుంటూ అడిగాడు. నేను మాట్లాడకపోయేటప్పటికీ ఎవరైనా ఏమైనా అన్నారా? నువ్వు నా ప్రాణం, నిన్నెవరైనా బాధ పెడితే వాళ్ళని వదిలిపెట్టను, చంపేస్తాను, చెప్పు ఏం జరిగిందో అన్నాడు. నాకు మళ్ళా భయం వేసింది. సందీప్ గురించి తెలిసాక రాము ఊరుకుంటాడా? తగాదానికి వెళ్ళడు, చంపైనా వస్తాడు, లేకపోతే చచ్చిపోతాడు తప్ప పిరికివాడిలాగా అవమానాన్ని దిగమింగి ఊరుకునే రకం కాదు రాము. ప్రస్తుతానికి చెప్పకూడదని నిర్ణయించుకున్నాను. అమ్మ గుర్తొచ్చింది. ఎందుకో అమ్మ పడిన కష్టాలన్నీ గుర్తొచ్చి ఏడుపొచ్చింది. కళ్ళు తుడుచుకుంటూ అన్నాను. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. ఇంకొకటి ఏమిటంటే, ఈ ఛానల్లో ఉన్న మహిళలు కానీ పురుషులు కానీ ఎవరైనా వారి వారి తండ్రులందరికీ మా ఛానల్ తరపున, ఈ శ్రీనివాస్ తరపున, అలాగే నా ఫ్యామిలీ తరపున మీ అందరికీ హృదయపూర్వక ఫాదర్స్ డే శుభాకాంక్షలు. అంటే తండ్రుల రోజు, నాన్నల రోజు. అలా అందరికీ, మీ అందరికీ కూడా అందరికీ నాన్న రోజు శుభాకాంక్షలు. మీరందరూ కూడా చల్లగా నాన్న మాటలు వింటూ, నాన్న చెప్పింది వింటూ, నాన్న అందించే సలహాలను తీసుకుంటూ, ఆయన గౌరవాన్ని ఇనుమడింపజేస్తూ అలా మీరందరూ ఆయనతో కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు నాన్న లేరు, వెళ్ళిపోయారు మమ్మల్ని అందరినీ వదిలి. చాలా కొన్ని సంవత్సరాలు అయింది. ఇప్పటికీ గుర్తుకొస్తూనే ఉంటారు, కానీ మనం చేయగలిగింది ఏం లేదు. అందుకోసమని ఈరోజు నేను ఎక్కువగా అంటే ఆయన్ని బాగా గుర్తు చేసుకుంటూ ఉంటాం నార్మల్గా, కానీ ఈరోజు కొంచెం ఎక్కువ. ఎందుకంటే మాతో పాటు ఆయన మా ప్రయాణం చేసినటువంటి సందర్భాలు కానీ ఏవైనా కానీ గుర్తు చేసుకుని, ఆయన మమ్మల్ని తిట్టిని కానీ పొగిడిని కానీ ఏవైనా కానీ అవన్నీ ఈరోజు గుర్తు చేసుకుంటూ ఉంటాం. నేను, నా తమ్ముడు, అలాగే నా భార్య, మా పిల్లలు, అలాగే మా తమ్ముడు పిల్లలు కానీ, మా అమ్మగారు ఇంకా ఉన్నారు, మా అమ్మగారు కానీ ఎవరైనా, అలాగే మీ అందరికీ కూడా, మీ ఇంట్లో మీ తండ్రులందరికీ, అలాగే చాలామంది మావయ్యలను కూడా తండ్రులు అనుకుంటారు. ఎందుకంటే మనకు తండ్రి లేనప్పుడు మావయ్యలను కూడా తండ్రి అని పిలుచుకుంటారు కొంతమంది కోడళ్ళు కానీ ఎవరైనా. అట్లా అందరికీ ఎవరికైనా కానీ మీ అందరికీ శుభాకాంక్షలు. ఎక్కడున్నా మన నాన్న, మా నాన్న లేకపోతే మన నాన్న ఎవరైనా కానీ, ఆయన దేవుడి దగ్గరున్నా మన దగ్గరున్నా ఆయన మనస్సు ఎప్పుడూ మన దగ్గరే ఉంటుంది, మన క్షేమం కోరుతూనే ఉంటుంది. అందరికీ ఒక్కసారి గుర్తు చేద్దామని, అలాగే నా అభిప్రాయం చెబుదామని ఈ ప్రక్రియ. Thank you very much. ధన్యవాదాలు.